జీవితం గురించి తెలుసుకోవాలంటే ఇది ఒక పెద్ద ప్రక్రియ. ఎందుకంటే జీవితం అనేది ఒక్క రోజుతో ముగిసేది కాదు. అలా అని ఎప్పుడు ముగుస్తుందో కూడా తెలియదు. ఒక్కోసారి సడన్గా ఎప్పుడైనా ముగిపోవచ్చు, లేదా అలా కంటిన్యూ అవ్వచ్చు. సరే, అవన్నీ పక్కన పెడితే అసలు జీవితంలో ఎలా బతకాలి? మనం ఎక్కడైనా స్కూల్లో నేర్చుకున్నామా? కాలేజీలో నేర్చుకున్నామా? నో, ఇది ఎక్కడ ఎవరు జీవితంలో ఎలా బతకాలి అని ఎవ్వరూ చెప్పరు. కానీ జీవితంలో చాలా కష్టాలు ఉన్నాయి. కానీ ప్రతి కష్టానికి సొల్యూషన్ కూడా ఉంటుంది. కామన్ అంటే కష్టాలు సుఖాలు అనేవి జీవితంలో కామన్. కానీ కష్టం వచ్చినప్పుడు ఎలా పరిష్కరించాలి, మళ్ళీ ఆనందం వచ్చినప్పుడు దాన్ని ఎలా కంటిన్యూ చేయాలి అనేదే కష్టం, కష్టంతో కూడుకున్నది. సో అలా చేయాలంటే ముందుగా మన మైండ్ సెట్ని మార్చుకోవాలి. ఇప్పుడు ఎలా ఉండాలి జీవితం? ఇప్పుడు మనకు అనుకూలంగా ఉండాలి అనుకుంటే, అంటే కొంతవరకు, ఎందుకంటే సమస్యలు ఎక్కువ మన మనసును మన కంట్రోల్లో పెట్టుకోకపోవడం వల్లే చాలా వరకు సమస్యలు వస్తాయి. ఒక నైంటీ పర్సెంట్, ఒక టెన్ పర్సెంట్ బయట నుంచి వస్తాయి. బయట నుంచి వచ్చినవి మనం ఏం చేయలేం. కానీ మన మనసు ద్వారా వచ్చే ప్రాబ్లమ్స్ని మనం పరిష్కరించుకోవచ్చు. అంటే మనం కంట్రోల్ చేసుకోలేకపోతున్నాం కదా మనసుని. అదే మనసుని మనం కంట్రోల్ చేసుకుంటే ఖచ్చితంగా మనం సాధించి తీరతాం. కానీ ఎలా? మనం ఎప్పుడు ప్రజెంట్లో జీవించడానికే ట్రై చేయాలి. Don't bother about past, don't worry about future, only think about present. So ప్రజెంటే మనకి, మనం ప్రజెంట్లో పర్ఫెక్ట్గా ఉంటే, పర్ఫెక్ట్గా ప్రజెంట్ టైంని యూజ్ చేసుకుంటే అది రేపు ఫ్యూచర్ అయినా పాస్ట్ టెన్స్ గురించి బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే పాస్ట్ టెన్స్ బాగుంటుంది. అలాగే ఫ్యూచర్ కూడా మనం బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ప్రజెంట్లో మన అద్భుతాన్ని సృష్టిస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా మనకి ఈ రెండు పాస్ట్ అండ్ ఫ్యూచర్ గురించి బాధపడాల్సిన అవసరం ఉండదు. అంటే ఎక్కువగా ఎప్పుడు మనం ఏం దేని మీద ఉండాలి? ఎప్పుడు ప్రజెంట్ మీదే ఉండాలి. సో ఈరోజు నేను కష్టపడ్డాను, ఈరోజు ఈ తప్పులు చేయకూడదు, సో ఈరోజు ఇలా ఉండాలి అని అనుకున్నాం. సేమ్ మళ్ళీ రేపు రేపు మళ్ళీ స్టార్ట్ చేయాలి. అంటే ప్రతి ఉదయము మనకి న్యూ లైఫ్. నిన్న నేను ఏదో అద్భుతంగా బుక్స్ అన్నీ చదివేశాను, ఓకే మంచి నాలెడ్జ్ వచ్చింది, నేను మంచి పనులు చేస్తాను, సో ఈరోజు రెస్ట్ తీసుకుంటానని పని అవ్వదమ్మా. మళ్ళీ ఈరోజు ప్రజెంటే కాబట్టి మళ్ళీ ఈరోజు ఆలోచించాలి. అంటే సపోజ్ రేపు మళ్ళీ ఇంకో రోజు వచ్చింది, ఓకే నేను ఆల్రెడీ గత టెన్ డేస్ నుంచి నేను మంచి పనులే చేసుకుంటున్నాను, బాగా చదువుకుంటున్నాను అనుకుండొచ్చు. కానీ మళ్ళీ చేయాల్సిందే. ఎందుకంటే మళ్ళీ నువ్వు ఈరోజు మానేసావంటే ఈరోజు ఖచ్చితంగా ఏదో తప్పు చేస్తావు. అందుకనే ఎప్పుడు ప్రజెంట్లోనే ఆలోచిస్తూ ఉంటే మనం ఖచ్చితంగా మనం అనుకున్నది సాధిస్తాం. సో అందరూ ఎక్కువ ప్రజెంట్లోనే జీవించడానికి ట్రై చేయండి, అప్పుడు ఖచ్చితంగా సక్సెస్ అనేది వస్తుంది. కానీ ప్రాబ్లం ఏంటంటే మనకున్న సమస్యలు ఎప్పుడు పాస్ట్ గురించి ఆలోచిస్తాయి, ఆలోచించేలా చేస్తాయి, లేదా ఫ్యూచర్ గురించే బాధపడేలా చేస్తాయి. అదేంటి విచిత్రం. కానీ ప్రజెంట్లోనే జీవిస్తే ఖచ్చితంగా ఈ రెండాటికి మనం సొల్యూషన్ వెతకగలం. ట్రై చేయాలి, కష్టమే కానీ ట్రై చేయాలి.